ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్కారం.
మానవ దేహంలో ప్రతి ఒక్క అవయవం కూడా చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా తీసుకుంటే అంటే ఏ అవయవము ఉండాల్సిన స్థితి కాకుండా కొంచెం అటు ఇటు అయినా కూడా ప్రతిదీ ఇబ్బంది. కానీ ముఖ్యంగా బ్రెయిన్ విషయానికి వస్తే మాత్రం ఆ బ్రెయిన్ కనుక సరిగ్గా పనిచేయకపోతే అసలు ఎక్కడ కూర్చున్న అక్కడే ఉండిపోతాం. ఇంకా అంటే కాలంలో ప్రతి ఒక్కటి ఏ రకంగా అయితే కృత్రిమ విషయాల్లో అప్డేట్ అవుతున్నాయో అలా మన బ్రెయిన్లో కూడా ప్రతిదీ కాలానికి అనుగుణంగా అప్డేట్ అవుతూనే ఉంటుంది. అంటే ఎలా ఇదంతా ఎలా జరుగుతుంది అంటే ఏం చెప్పొచ్చు అసలు?
ప్రతి మనిషి ఒక సామాన్యస్తుడు, ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్ కావచ్చు, సమాజంలో ప్రధాన వ్యక్తిగా ఉండొచ్చు, సైంటిస్ట్గా ఉండొచ్చు. మరి అతనికి అదే బ్రెయిన్ ఉంది, మనకి అదే బ్రెయిన్ ఉంది.
కరెక్ట్.
భగవంతుడు మనందరికీ అవయవాలు సక్రమంగా ఒకే రకంగా సృష్టించాడు. కానీ దాన్ని వాడుకునే విధానంలో తేడా ఉంది. అందుకని దానికి తగ్గ జ్ఞానాన్ని పొందడంలో మొట్టమొదటి ఉంది. అందుకని మనం అన్ని గురి అన్నిటి గురించి తెలుసుకుంటున్నాం. కానీ రమణ మహర్షి చెప్పినట్టు మనని మనం తెలుసుకుంటే ప్రపంచాన్ని తెలుసుకున్న దాంతో సమానం అన్నాడు ఒక్క మాటలో. దానికి మనం ప్రాధాన్యత ఇవ్వటం లేదు. అందువల్ల మనం ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్సే బ్రెయిన్లో ఉండేటువంటివి. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్సే భగవంతుడు. మనం ఇంకెక్కడో భగవంతుని తెలుసుకోవచ్చా తెలుసుకోకూడదా అని మనం ప్రయత్నం చేస్తున్నాం. అందుకని ఇవి ఫ్రీక్వెన్సీ అంటారు, బ్రెయిన్లో వేవ్స్ ఫ్రీక్వెన్సీ. ఇది పాయింట్ ఫైవ్ టు ఫోర్ వరకు ఉంటే డెల్టా ఫ్రీక్వెన్సీ స్టార్టింగ్ విత్, దాని తర్వాత ఫోర్ నుంచి ఎయిట్ వరకు ఈ డెల్టా తర్వాత టీటా, ఎయిట్ టు ట్వెల్వ్ వరకు ఆల్ఫా, ట్వెల్వ్ టు థర్టీ వరకు బీటా. ఇప్పుడు సమాజంలో మామూలుగా సామాన్యంగా మనిషి యొక్క ఫ్రీక్వెన్సీ ఈ బీటాలో ఉంటుంది. Disturbances, beta frequency most disturbances వీటన్నిటిలోనూ.
ఓకే.
అంటే zero point five to four, four to eight, eight to twelve వరకు పర్వాలేదు. ట్వెల్వ్ దాటిన తర్వాత నుంచి థర్టీ వరకు ఇది ఈ రేంజ్లో ఉంటుంది ప్రతి మానవుడిది. ఇక్కడే మనకు అన్ని రకాలైన ఉద్రిక్తతలు, ఈ మనసు సంబంధించిన ఆందోళనలు, వీటన్నిటికీ మూల కారణం ఇది బీటా వేవ్స్లో ఉంటాయి.
ఓకే ఓకే
సామాన్య జనం అంతా. దాని తర్వాత మళ్ళీ ఇదే వేవ్స్ థర్టీ అబోవ్ వెళ్ళిపోతే గామా వేవ్స్ అవుతుంది.
మోస్ట్ ప్రామినెంట్ పర్సన్స్కి అందరికీ మళ్ళీ ఆ వేవ్స్ నడుస్తుంటాయి థర్టీ అబోవ్. అందుకని స్టార్టింగ్ నుంచి మనం తీసుకుంటే వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే మొట్టమొదటిది ఈ డెల్టా వేవ్స్లో నిద్రాస్థితి. మనం నిద్రపోయేటప్పుడు మనందరికీ ఈ డెల్టా వేవ్స్ పనిచేస్తాయి. పాయింట్ ఫైవ్ టు ఫోర్ ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. తర్వాత టీటా వేవ్స్ అంటే సమాధి స్థితి. మన యోగంలోనేమో దాన్ని సమాధి స్థితి అన్నాం, సైంటిస్టులు దాన్ని టీటా వేవ్స్ అన్నారు.
ఓకే.
అంటే బాడీ మైండ్ కాన్షియస్నెస్ పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది, సమన్వయంతో వర్క్ చేస్తుంది. Body mind consciousness, consciousness is God.
Okay.
మరి ఆ చైతన్యం అంటారు దాన్ని. ఆ చైతన్యము, ఈ మనస్సు, శరీరం, ఈ మూడు సమన్వయం కుదిరితే మీకు కలిగేది సమాధి స్థితి. అంటే అవేర్నెస్ ఉంది, టెన్షన్స్ లేవు, తర్వాత మీలో ఉండేటువంటి గ్లూకోజ్ కంటెంట్ని తక్కువగా ఉపయోగిస్తున్నారు. మనంతా కూడా గ్లూకోజ్ కంటెంట్ మీదనే ఆధారపడింది కదా ఇప్పుడు షుగర్ లెవెల్స్ కానీ.
అవును.
అందుకని మీరు తక్కువ గ్లూకోజ్ని వినియోగించి ఏ my mind ప్రశాంతంగా ఉండగలిగిన స్థితిని టీటా స్థితి అంటారు, సమాధి స్థితి అంటారు యోగంలో.
ఓకే.
అందుకని ఈ మొట్టమొదటిది డెల్టా, ఇది నిద్రాస్థితి. లేదు మీరు అలసిపోయినారు ఏమన్నా ఆ స్థితిలో ఈ రెండిట్లలో మనం మరి ఉండాలి అని అంటే మనం ఎలా ఉండాలి ఈ స్థితిలోకి, నిద్రాస్థితిలోకి అని అంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీరు స్థిరంగా స్థిర సుఖ ఆసనం, మీరు ఎలా కూర్చోవచ్చు. ఇప్పుడు ఇలా కూర్చున్నారు, స్థిరంగా కూర్చోండి, ఉచ్ఛ్వాసాన్ని నిశ్వాసాన్ని గమనిస్తూ ఉండండి. శ్వాస తీసుకుంటున్నప్పుడు చల్లదనంతో శ్వాస వస్తోందని, బయట లోపల వేడంతా బయటికి వెళ్ళిపోతోందని, అంటే మన లోపలే ఉండేటువంటి ఆలోచనలన్నీ ఆందోళనలన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయని, ప్రశాంత వాతావరణం లోపల సమకూరుతోందని, యద్భావం తద్భవతి, మీరు ఎంతగా భావించగలిగితే ఒక హాఫ్ అన్ అవర్లో అలా కూర్చొని మీరు ధ్యానమే అనుకోండి, దాన్ని యోగమే అనుకోండి, సింపుల్గా మీ బ్రెయిన్ గురించి మీరు అవగాహనతోటి మీరు కనుక ఉండగలిగితే అది ఈ డెల్టా స్థితి starting.
Okay.
Point five to four ఫ్రీక్వెన్సీలో అది నడుస్తూ ఉంటుంది. దాని తర్వాత సమాధి స్థితి. అది మీకు సమాధి అంటే ఎలాగ మనం యోగాభ్యాసం ద్వారా, ఏ రకమైన యోగాభ్యాసం ద్వారానైనా ఆ సమాధి స్థితిని పొందొచ్చు. దాని తర్వాతది డెల్టా అయిపోయింది, టీటా అయిపోయింది, ఆల్ఫా బీటా. ఈ ఆల్ఫా కూడా మంచిదే. ఈ ఆల్ఫా స్థితికే మనం ఈ రకమైన ప్రాక్టీస్ చేస్తే కూడా మనం ఈ ఆల్ఫా స్థితిలోకి వెళ్ళగలుగుతాం. సమాధి స్థితి అంటే యోగం ద్వారా చేసేది, నిద్రాస్థితి అంటే స్టార్టింగ్లో ఉండేది, అంటే ప్లెజెంట్గా ఉండగలుగుతాం అంతే.
ఓకే.
కానీ ఈ ప్రాక్టీస్ చేస్తే మీరు ఆల్ఫా స్థితిలోకి వెళ్ళగలుగుతారు.
అంటే ఎటువంటి ప్రాక్టీస్ లేకుండా ఉండే స్థితి.
అంటే ఒక హాఫ్ అన్ అవర్ మీరు రిలాక్స్గా ఉండండి.
హుహుహు.
మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలని శ్వాసను తీసుకుంటున్నప్పుడు చల్లగా వెళుతోంది అని అని భావించండి, వదిలేటప్పుడు వేడిగా భావించండి. ఇది మనకి ఈ అవగాహన కలిగి ఈ మూడు ఇలా ఇలా ఉన్నాయి, ఈ ఫ్రీక్వెన్సీస్ ఉన్నాయి అని మనకు భావన చేసుకుంటే మనకేం కావాలి, ఎటువంటి ఫ్రీక్వెన్సీలో మనం ఉండాలి అని మన మైండ్ని సెట్ చేసుకున్నట్టుగా అవుతుందన్నమాట. మన మనస్సే ఇవన్నీ మారుస్తూ ఉంటుంది, అంతే కదా.
ఓకే.
మహానుభావుడికి సామాన్యస్తుడికి మారిందేముంది?
హ్మ్. అవును.
మనస్సే, మానసిక స్థితి.
హ్మ్.
దీన్నే మానసిక స్థితిలో మార్పు తెచ్చుకో అంటారు. ఇలా మార్పు తెచ్చుకోగలిగితే మనం ఆల్ఫా స్థితిలో ఉంటాం.
ఓకే.
అదన్నిటికీ ప్రెజెంట్ స్థితి జీరో పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ వరకు, ఫోర్ నుంచి ఎయిట్ అయిపోయాక ఎయిట్ టు ట్వెల్వ్ వరకు ఆల్ఫా స్థితి. ఇంకా పోతే ట్వెల్వ్ నుంచి థర్టీ వరకు బీటా స్థితి, ఫ్లక్చుయేటెడ్ పీరియడ్ అది.
ఓకే.
కానీ ఆ పీరియడ్ దాటాక అహం బ్రహ్మ అంటే అహాన్ని కనుక మనం వదలగలిగితే, అంటే నేను చేస్తున్నాను అనే భావన, నా ద్వారానే జరుగుతోంది అనే భావన లేకుండా అంతా భగవంతుడే చేస్తున్నాడు అనుకున్నప్పుడు ఆ హయ్యర్ ఫ్రీక్వెన్సీ మనలోకి అట్రాక్ట్ అవుతుంది. అప్పుడు మోర్ దాన్ థర్టీ ఉన్నా కూడా మనకి ఏ ఇబ్బంది ఉండదు. అది గామా స్థితి అంటారు.
హ్మ్. ఇబ్బంది అంటే ఏ రకమైన ఇబ్బంది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
ఈ డిస్టర్బెన్స్ అన్నీ, మైండ్ మైండ్ సెట్ సరిగ్గా లేకపోవడం,
ఓకే. హుహుహుహు.
అగ్రెసివ్నెస్, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకని ఏది లేకపోయినా కూడా కొంత కొంతమందికి దివ్యమైన ఆలోచనలు, దివ్యమైన స్వప్నాలు సడన్గా వస్తుంటాయి.
హ్మ్.
అది ఏ స్థితిలో కలుగుతోంది ఈ బ్రెయిన్లో అంటే more than thirty frequency, thirty above frequency, gamma అంటారు.
Okay. Okay.
అందుకని అంటే ఒక రకంగా అది అదృష్టం, భగవంతుని యొక్క అనుగ్రహం కలిగినా కలగచ్చు, లేదా ఇది సామాన్యంగా ఒక రీసెర్చ్ స్కాలర్ పర్సన్స్ అన్నమాట.
ఓకే. Okay.
ఏ ఫీల్డ్లోనే కావచ్చు, మనం ఏ ఫీల్డ్లో ఉన్నవాడికైనా వాడి వరకు ధర్మాన్ని పాటిస్తూ ఎంత భగవంతుడి వల్లే జరుగుతోంది అని అనుభవం కనుక గడించగలిగితే అంతే కదా, యథార్థం అంతే కదా, భగవంతుడి వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. ఆ! అవును.
కానీ మనం ఏమనుకుంటున్నాం, మన వల్లనే జరుగుతోంది అనుకుంటున్నాం. మరి అదే కష్టం వచ్చినప్పుడు మాత్రం భగవంతుడి వల్ల ఎందుకు నాకు ఈ ప్రార్థన వచ్చిందని మనం మాట్లాడుతున్నాం.
హ్మ్. <chuckles> అంతే.
మన అనుభవం మనకు గుణపాఠం నేర్పుతుంది ప్రతివాడికి.
హ్మ్.
మనం దాన్ని పాజిటివ్గా తీసుకొని యథార్థంగా, ఇంకా పాజిటివ్గా నెగిటివ్గా కూడా వదిలేయండి, మీరు యథార్థం ఎంత తొందరగా యథార్థంలోకి రాగలిగితే, జీవించగలిగితే, ఒక దివ్యశక్తి లోపలుంది, మన ప్రాణాన్ని నడిపిస్తోంది, మన దేహాన్ని నడిపిస్తోంది. ఈ రకంగా ముప్పై మూడు దేవతలు కూడా మనం మన వెన్నుపూస ఆనుకొనే ఉన్నారు. అష్టవసువులుగా, ఏకాదశి రుద్రులుగా, ద్వాదశ ఆదిత్యులుగా, అశ్విని దేవతలుగా వాళ్ళని స్మరిస్తూ, ఆ అశ్విని దేవతలు అశ్విని సూక్తం ఉంది, ప్లెజెంట్గా ఆ సూక్తాన్ని విన్నా సామాన్యంగా చాలు. ఉదయం సాయంత్రం అశ్విని సూక్తాన్ని వింటూ ఆ సంధ్యా సమయంలో మీ పనులు మీరు చేసుకున్న ఒకనొక రోజుకి ఆ సంధ్యా సమయంలోనే ఇప్పుడు మాస్టర్ సివి ప్రేయర్స్ ఏవైనా ఆ సంధ్యా సమయంలో కొంతకొంతమంది ఇన్స్టిట్యూషన్స్ అంతా ఏదో ఒక మంచి ధర్మ ధార్మిక కార్యక్రమాన్ని లేదా ధ్యానాన్ని ప్రోత్సహిస్తున్నారు. అది అలా మన జిజ్ఞాస ఉంటే మన టైం టేబుల్ కూడా అలా మారచ్చు.
ఓకే.
ఒకవేళ ఉదయం బిజీగా ఉంటే సాయంత్రం దొరకచ్చు, సాయంత్రం బిజీగా ఉంటే ఉదయం దొరకచ్చు. ముందు ఒక పూట అన్న ఆరంభం చేస్తే అలా ఏమి చేయక్కర్లే.
హ్మ్.
Master C V meditation మీరు ప్రజెంట్గా కూర్చోండి, అంత భారం అంతా భగవంతుడి మీద గురువు మీద వదిలేసేయండి.
okay. హ్మ్.
అంటే భగవంతుడే చేస్తున్నాడు అసలైతే, కానీ మనం చేస్తున్నామనే ఈ భావన వల్లనే మనకు బర్డెన్ అవుతోంది బ్రెయిన్ అంతా.
కరెక్ట్.
అందుకని ఉన్నదంతా బ్రెయినే మెయిన్లీ.
హ్మ్.
నేను ఇన్నర్ యూనివర్స్ అని పుస్తకం రాశాను లేటెస్ట్ బుక్స్లలో. అందుకని ఆ book Agastya spiritual organisation, Agastya spiritual dot O R G అని వెబ్సైట్ ద్వారా వెళ్ళగలిగితే అందులో అన్ని అంతా ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఓకే.
ఈ ఇన్నర్ యూనివర్స్ అనేటువంటి బుక్ చదివితే పన్నెండు అధ్యాయాల్లో ఈ బ్రెయిన్ గురించిన నాలెడ్జ్ని అగస్త్యుల వారి అనుగ్రహంతో మనకు అందింది.
హ్మ్.
మరి అగస్త్యుల వారు ఈ వేద విజ్ఞానాన్ని ఈరోజు సమాజానికి అందించే బాధ్యత ఋషులే స్వీకరించారు.
హ్మ్.
అలానే వాళ్ళ ద్వారా ఈ జగద్గురువులు ఎవరైతే ఉన్నారో వరల్డ్ టీచర్స్ వాళ్ళకు అందుతూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఉన్నా లేకపోయినా, మనిషిగా వాళ్ళు ఉన్నా లేకపోయినా, ఒక ఎక్కిరాల కృష్ణమాచార్య గారు కానీ, ఆది శంకరాచార్యులు కానీ, ఇలా ఎంతోమంది మహానుభావులు, మాస్టర్ సివివి కానీ, వాళ్ళ చైతన్యం అంటే వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు, సూక్ష్మంగా ఉన్నారు. మన ఈ దేహం ఉన్నప్పుడే ఈ అగ్ని లోపల ఉన్నటువంటిది ప్రాణమయ కోశంలో ఉంటుంది.
ఆహా!
మనం నడిపించేది ప్రాణమయ కోశం. అంటే మన దేహం లోపల మనం ఒకసారి పరిశీలించగలిగితే ఈ జలము అగ్ని ఒక విభాగం, అంటే బ్లడ్, మన బ్లడ్ని జలం అంటారు.
హ్మ్. ఆ! రైట్.
మన దేహంలో సర్క్యులేట్ అవుతుంది త్రూఅవుట్.
ఓకే.
అలాగే ప్రాణం గురించి తెలుసుకోవాలి. అగ్ని వాయు సమ్మేళనమే ప్రాణం,
హుహుహుహు.
అగ్ని జల సమ్మేళనమే నాదం. ఈ సంగీత సామవేద, ఇప్పుడు ఒకప్పుడు సినిమాలు, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్, మరి ఇందులో అనేక రకాలుగా ఉంటాయి. మన సంగీత భరితంగా ఉండొచ్చు, వినసొంపుగా ఉండొచ్చు, వినాలని జిజ్ఞాస ఇంట్రెస్ట్గా ఉండొచ్చు.
హ్మ్.
అప్పుడు ఎంత సమయం ఉందా అనేది మనకి సినిమా చూసినట్టుగా తెలీదు, ఎంత సమయం అయిపోయిందని కూడా.
హా!
అందుకని ఇది రెండు భాగాలుగా, ఒకటి అగ్ని, జలము.
జలం.
దీనివల్ల ఏం పుడుతుంది? నాదం పుడుతుంది మన లోపల.
హుహుహుహు.
రెండోది ప్రాణం.
హ్మ్.
అగ్ని వాయు సమ్మేళనమే ప్రాణం. అందుకని జలము ప్రాధాన్యత, అగ్ని ప్రాధాన్యత, వాయు ప్రాధాన్యత. పాపం భూమి, భూమాత వసుంధర పాపం ఎన్ని కష్టాలైనా భరిస్తుంది.
హ్మ్.
అంటే మనకి ఏ ఇబ్బందులు కూడా భూమి కలిగించదు. మనం కృతజ్ఞతాభావనగా ఉండాలి తల్లిలాగా.
హ్మ్. అవును.
భూమాత, గోమాత, మన తల్లి, ముగ్గురు సమానమే.
హ్మ్.
తల్లి ఉన్నప్పుడు తల్లి, తల్లి లేని వాళ్ళకి గోమాత, భూమాత.
భూమాత.
నిద్ర లేవగానే భూమిని దండబెట్టే సాంప్రదాయం మన నార్త్ ఇండియన్స్ పిల్లలందరికీ కలిగిస్తారు. అందుకని భూమిని మట్టి మీద మన చెప్పులు లేకుండా కనుక కొంత సమయం, అందుకే వాకింగ్కి వెళ్ళమని చెప్తున్నారు డాక్టర్లు కూడా.
హ్మ్.
ఎందుకు అని అంటే ఆ స్పర్శ తలగాలి, భూమి యొక్క స్పర్శ మనకి తగలాలి.
హ్మ్.
ఏదైనా లోపల ఉన్నటువంటి ప్రాణమయ కోశాన్ని, మనోమయ కోశాన్ని, విజ్ఞానమయ కోశాన్ని మనం ఈ మూడింటి ద్వారా గ్రహించవచ్చు. ఎలా? అగ్ని ద్వారా, జలం ద్వారా, అగ్ని ద్వారా, వాయు ద్వారా. అంటే మన ప్రాణం శబ్దాన్ని కలిగిస్తుంది.
హ్మ్.
చెప్పాను సోహం, మన మన ప్రాణం ఒక రిధంని కలిగిస్తోంది. యోగులేమో ప్రాణాయామపూర్వకంగా గ్రహించారు.
అవును.
సంగీత విద్వాంసులంతా వాళ్ళు అందుకనే నదీ జలం దగ్గర, గంగా నది దగ్గర, ఎక్కడో నదీ జలం దగ్గర తెల్లారుజాము నుండి ఆ నాదాలని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు.
ఓహోహో!
ఆ చలిలో ఆ స్వరాలని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఏంటండి అందులో అంటే ఆ జలానికి అగ్నికి ప్రాధాన్యత.
హ్మ్.
అది నాదం, నాదోపాసన అంటారు. త్యాగరాజు కానీ ఈ మార్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా నాదోపాసకులు.
హ్మ్.
అందుకని వాళ్ళు జలానికి ప్రాధాన్యత ఇస్తారు. అందుకని తెల్లారుజామునే లేచి ఆ జలంలో, అందులో ఈ చలికాలం ఇలా ఇలా కార్తీక మాసాలు కానీ ఎందుకు చన్నీళ్ళు స్నానం చేయాలి అని అంటే, ఎవరైతే ఆ మార్గంలో ఉన్నవాళ్ళు వాళ్ళు ఉపయోగించుకుంటారు. యోగ మార్గంలో ఉన్నవాళ్ళు ఎలాగూ అష్టాంగ యోగాన్ని యమనియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి ప్రకారంగా ఈ అష్టాంగ యోగంగా ప్రాణాయామానికి ప్రాధాన్యత ఇచ్చి ఉదయాన్నే లేచి దా ఆ రకంగా కూడా మన లోపల ఉన్నటువంటి ప్రాణమయ కోశమే ప్రాధాన్యత చెందింది.
అవును. హ్మ్.
ఈ ప్రాణమయ కోశమే అగ్ని లోపల, అగ్నినే దేవతా స్వరూపం.
ఓకే.
ఆత్మ వేరు, దేవత వేరు. ముందు దేవత గురించి తెలిస్తే ఆత్మ తెలుస్తుంది.
హ్మ్. ఆహాహా!
ముందు జీవుడి గురించి తెలిస్తే జీవాత్మ తెలుస్తుంది. చాలా సులభం ఆధ్యాత్మిక మార్గం, చాలా సులభం.
హ్మ్.
ఇటువంటివన్నీ నేను ఆన్లైన్ క్లాసులో Saturday Sunday morning one hour, evening one hour,
హ్మ్.
ఇప్పటికి రెండో సంవత్సరం ఇది.
ఓకే. ఓకే.
అందుకని దేశ విదేశ వాళ్ళందరికీ కూడా నేను ఆన్లైన్ క్లాసెస్గా జూమ్లో ఏర్పాటు చేశా.
హ్మ్.
ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు Agastya spiritual dot O R G website open చేసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు.
ఓకే.
అందుకని ఇది గామా రేస్ చాలా ప్రాధాన్యత చెందినది. అందుకని ఈ రకంగా డెల్టా దగ్గర నుంచి delta, theta, alpha, beta, gamma ఐదు రకాలుగా శాస్త్రజ్ఞులు మన బ్రెయిన్ యొక్క ఫ్రీక్వెన్సీని, ఈ మ్యాగ్నెటిక్ వేవ్స్ని విభాగాలుగా చేశారు. మనకు కూడా భగవత్ స్వరూపంగా ఐదు రకాల దేవతా స్వరూపాలనే మనం ఆశ్రయిస్తున్నాం. అందుకని శివుడుగా, నారాయణుడుగా, గణపతిగా, సుబ్రహ్మణ్య స్వామిగా, అమ్మవారుగా, ఇలా, లేదా సూర్యుడుగా, ఎటు తిరిగినా పంచాయతనం అని ఆదిశంకరాచార్యులు ప్రామాణికంగా కూడా ఈ ఐదు ఎక్కడున్నాయి మన దేహంలో, ఈ ఐదు దేవతా శక్తులు ఎక్కడున్నారు, మీ బ్రెయిన్లోనే ఉన్నారు,
హ్మ్. అవును. హ్మ్. ఓహ్!
వేవ్స్గా ఉన్నారు.
ఆహాహాహా!
ఇది సైన్స్కి అందింది, మన ఋషులే అందజేశారు. వాళ్ళు ఎత్తుక్కుంటూ వచ్చారు హిమాలయాల దాకా.
<coughs> హ్మ్.
జిజ్ఞాసాపరులు దేశ విదేశాల నుంచి ఇప్పటికి కూడా అనేక ఆధ్యాత్మిక సంస్థల దగ్గరికి వెతుక్కుంటూ వస్తున్నారు.
హ్మ్.
వాళ్ళకి ఈ ధ్యాన ప్రకారంగా ఈ ఈ విజ్ఞానాన్ని అగస్త్యులు వారే, సప్తఋషుల్లో అగస్త్యులు వారే మనకి ఈ విజ్ఞానాన్ని, బ్రెయిన్ విజ్ఞానాన్ని అందజేశారు. అది నా ద్వారా పుస్తక రూపేణా కూడా బహిర్గతమైంది,
Inner universe.
Inner universe. ఈ రకంగా మనం కనుక అవి తెలుసుకుంటే మనంతవరకు కూడా మనం ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతాం.
హ్మ్.
అది ఎక్కడ మీరు ఏ మీరు ఎక్కడ పుట్టినా, ఏ స్థాయిలో జీవిస్తున్నా, సామాన్యంగా జీవిస్తున్నా, మీరు కూడా ఉన్నత ఆశయాలతో భగవంతుణ్ణి ఎక్కువగా మూడొంతులు భగవంతుడు యొక్క అమృతత్వం పైనుంది. ఒక పాదమేమో భూమి మీద ఉంది భూతత్వంలో, మూడు పాదాలేమో పైనే ఉన్నాయి ఊర్ధ్వంలో.
హ్మ్.
ఊర్ధ్వంలో మూడు పాదాలు ఉన్నాయి.
హ్మ్.
పాదస్య విభూతస్య అని ఉంది. తర్వాత అలా మనం ఒక పాదోస్య విశ్వభూతాని త్రిపాదాస్యామృతం దివి, ఈ ఒక్క వాక్యం మనకు తెలిస్తే ఇది మూడవది.
హ్మ్.
ఇది పురుష సూక్తంలో మూడో దాంట్లో ఉన్నటువంటి పాదం, ఒక్క పాదమే మొత్తం.
ఆహాహాహా! ఓకే. ఓకే.
మన శ్లోకం అనగానే తెలుగు అర్థం చేసుకోవడానికి శ్లోకం అనుకోండి, రుక్ అనుకోండి.
హ్మ్.
యాక్చువల్గా రుక్ అంటారు దాన్ని,
ఏంటండి రుక్ అంటే?
వేదం నుంచి వచ్చింది కాబట్టి వేద రుక్కులు అంటారు.
ఓకే. ఓకే.
మనకు అర్థం అవడం కోసం శ్లోకం అనుకోండి, ఇప్పుడు భగవద్గీత శ్లోకం లాంటి శ్లోకం, పురుష సూక్త శ్లోకం, మూడో శ్లోకం పాదోశ్చ విశ్వభూతాని త్రిపాదాస్యామృతం దివి.
హ్మ్. ఓకే. ఆహా! హ్మ్. హ్మ్.
అంటే మూడొంతులు పైన మనకు కనిపించేటువంటి పద్నాలుగు లోకాలు కూడా భగవంతుడిలో ఒకటి బై నాలుగో వంతు మాత్రమే.
హ్మ్.
ఎలా అండి ప్రామాణికంగా అంటే మన తల్లి గర్భంలో ఉన్న తొమ్మిది నెలలు మూడు వంతులు.
హ్మ్.
అంటే మన ఋషులు సంవత్సరోవై ప్రజాపతి అని ఏ కాలమైతే ఉందో అది సంవత్సరంగా పరిణమించారు. ఆ సంవత్సరంగా తీసుకుంటే ఒక కొలబద్దగా తొమ్మిది నెలలు తల్లి గర్భంలో ఉంటాం.
అవును.
అప్పుడు సాక్షాత్ అమృతత్వం అయినటువంటి భగవంతుడితోటే మనం ఉంటాం. సుషుమ్నా నాడి ప్రసరిస్తుంది అప్పుడు. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉండవు.
ఓహ్!
ఎవల్యూషన్లో అన్ని అవయవాలు సక్రమంగా డెవలప్ అవుతాయి. ఇది మనం తినే పదార్థం వల్ల కావటం లేదు, సర్వమానవులకి జరుగుతోంది భగవంతుని యొక్క కృప, అమృతత్వం. త్రిపాదాస్యా అమృతం దివి అన్నాడు.
హ్మ్.
మూడు పాదాలు అమృతత్వంలో ఉన్నాయి. ఒక్క పాదం ఈ పద్నాలుగు లోకాలుగా ఆవిర్భవించింది.
హ్మ్.
అంటే మూడు నెలలు, మిగిలిన తొమ్మిది నెలలు దాటాక బయటకు వచ్చాక ఆ మూడు నెలలే వంద సంవత్సరాలు.
అవును. ఎందుకని?
జ్యోతిష్ శాస్త్రం అది.
హ్మ్.
మనం నమ్మినా నమ్మపోయినా మన జ్యోతిష్ శాస్త్రం నమ్ముతా అంటే నమ్మనండి అంటారు.
అవును.
అంటే మన మనం ఆల్రెడీ క్యాలిక్యులేట్ చేసి దాన్ని డీకోడ్ చేసి మన ఆయుష్ వంద సంవత్సరాలు ఎలా ఉంటుంది అన్నదాన్ని ఆ తొమ్మిది నెలలు తల్లి గర్భంలో ఎలా ఉందో అది క్యాలిక్యులేట్ చేసుకుంటే ఈ మూడు నెలలు ఆ రకంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
నైన్ మంత్స్ ఎలా ఉందో త్రీ మంత్స్ అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ త్రీ మంత్సే హండ్రెడ్ ఇయర్స్గా ఉంటుంది.
హుహుహు.
అందుకని మీరు ఏ మార్పు కావాలన్నా, ఏం కోరికలు నెరవేర్చుకోవాలన్నా ఈ సాధ్యాసాధ్యాలన్నీ తొమ్మిది నెలల్లో ఉన్నాయి.
హ్మ్. ఆహాహా!
తల్లి గర్భంలో ఉన్నప్పుడే మన లైఫ్ ఇలా కావాలి అన్నదానికి మన చాయిస్ అంతా మన చేతిలో ఉంది.
హ్మ్. హుహు.
అంటే తల్లి చేతుల్లో ఉంది. తన కొడుకు ఎలా కావాలంటే అలా డెవలప్ అవ్వచ్చు. అదే బ్రెయిన్ ఉపయోగించి,
అవును. అవును.
తన బ్రెయిన్ ఉపయోగించి తనకు కాబోయే పిల్లాడు కావచ్చు, పిల్ల కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎలా అభివృద్ధి చెందాలో, ఏ రకంగా ఉండాలో అన్నీ కూడా పాసిబిలిటీస్ నైన్ మంత్స్లో ఉన్నాయి.
బిడ్డలు. అంటే ఆలోచన ప్రభావాన్ని బట్టే పిల్లల ఎదుగుదల.
ఆలోచన విధానంతో. ఆ తర్వాత కొన్ని ఉంటాయి నియమాలు కూడా పాటించేవి.
హ్మ్.
ఈ రకంగా బ్రెయిన్ గురించి ఇది ఐదు విభాగాలతో ఉన్నది. ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఫ్రీక్వెన్సీ, ఆ ఫ్రీక్వెన్సీనే భగవత్ స్వరూపం. అదే ఐదు విభాగాలుగా ఉంది.
హ్మ్.
దాన్నే మనం ఐదు విభాగాలుగా పూజా పునస్కారంగా పూజిస్తున్నాం. మీరు పూజించినా పూజించకపోయినా దాన్ని తెలుసుకోగలిగితే, ఆ రకంగా ధ్యానం చేయగలిగితే వాళ్ళకు కూడా అనుగ్రహం కలుగుతోంది.
హ్మ్.
అందుకని యావత్ ప్రపంచానికి భగవద్ అనుగ్రహ ప్రాప్తి కలుగుతోంది.
హ్మ్.
అందరూ భగవంతుడికి సమానమే.
ఓకే.
తెలుసుకున్నవాడు తెలుసుకున్నట్టు ఉపయోగించుకుంటాడు.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఆ!
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.